Welcome to Kanuka T V. రేపు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ మాట ముచ్చట కార్యక్రమం ద్వారా తన ప్రచారాన్ని వినూత్నంగా కొనసాగించనుంది. ఈ కార్యక్రమంలో భాగంగా బీఆర్ఎస్ నాయకులు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని టీ దుకాణాలు మరియు ఇతర రద్దీ ప్రాంతాల్లోని ప్రజలతో నేరుగా మాట్లాడనున్నారు. ఇప్పటికీ నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్న పార్టీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నేతలు అంతా ఈ కార్యక్రమంలో ఎక్కడికక్కడ తమకు కేటాయించిన డివిజన్లు, బూతుల్లో ఈ మాట ముచ్చట కార్యక్రమంలో పాల్గొననున్నారు. ఈ మాట ముచ్చట వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని వారు ప్రస్తావించనున్నారు. వీటితో పాటు హైదరాబాద్ నగర అభివృద్ధి కుంటుపడేలా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న పలు నిర్ణయాలపై కూడా వారు ప్రజలతో చర్చించనున్నారు. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ యొక్క ఇరవై నాలుగు నెలల పాలనా వైఫల్యాల్ని మరియు ప్రభుత్వ పనితీరును ఈ మాట ముచ్చట కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లడానికి బీఆర్ఎస్ పార్టీ రేపు ఈ కార్యక్రమాన్ని చేపట్టనుంది.